Hello friends, welcome back to our channel. Hindu మతంలో అమావాస్యకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ తిథి నాడు పూర్వీకులకు దానం తర్పణం చేయడం శుభప్రదంగా భావిస్తారు. ఇది కాకుండా ఈ రోజున శ్రీహరి విష్ణువు మాతా లక్ష్మిని పూజించాలనే నమ్మకం కూడా ఉంది. అక్కడ జ్యేష్ఠ మాసంలో వచ్చే అమావాస్య మిగతా వాటి కంటే చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఈ రోజున శని జయంతి, సావిత్రి వ్రతం జరుపుకుంటారు. అమావాస్య తిథి నాడు చేసే దాన ధర్మాలు ఎంతో ఫలప్రదం. అందుకే ఈ రోజున పలువురు ఆవులకు, కుక్కలకు, కాకులకు ఆహారం ఇవ్వడం శుభప్రదమని నమ్ముతారు. అయితే ఈ దానాలు ఎందుకు చేయాలి అనేది తెలుసుకునేందుకు పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మత విశ్వాసాల ప్రకారం అమావాస్య రోజున ఆవులు, కుక్కలు, కాకులకు ఆహారం ఇవ్వడం చాలా ఫలవంతంగా పరిగణించబడుతుంది. ఇలా చేయడం వల్ల పితృదోషాలు తొలగడంతో పాటు పితృ అనుగ్రహం కూడా లభిస్తుందని చెబుతారు. ఆవులు, కాకులు, కుక్కలకు ఆహారం పెట్టడం ద్వారా పూర్వీకులకు ఆహారం చేరుతుందని, అందుకే ఈ రోజున వాటికి ఆహారం తినిపించాలని పండితులు, పెద్దలు చెబుతూ ఉంటారు. మత విశ్వాసాల ప్రకారం అమావాస్య రోజున ఒకరి సామర్థ్యాన్ని బట్టి అవసరమైన వారికి దానం చేయడం వల్ల విశేష ఫలాలు లభిస్తాయి. ఇలా చేయడం ద్వారా మీ జీవితంలో కొనసాగుతున్న సమస్యలు తొలగిపోతాయి. మీరు ఆనందం, శ్రేయస్సు పొందుతారు. మారుతున్న కాలంతో పాటు మనుషుల ప్రవర్తనలో మార్పులు వచ్చాయి. కానీ మూగ జీవాల్లో ఎలాంటి మార్పులు లేవు. ఇలాంటి టైంలో మనిషి జీవితానికి ఒక మంచి సందేశం ఇచ్చే పక్షి కాకి అనే చెప్పుకోవాలి. ఎంతో విచక్షణ ఉందని చెప్పుకునే మనుషులు కాకి జీవనశైలి ముందు తలవంచాల్సిందే. ప్రకృతిలో ఎన్ని మార్పులు వచ్చినా తన జీవనశైలిని, ప్రకృతి ధర్మాన్ని మార్చుకుని ఒకే ఒక పక్షి కాకి. అందుకే కాకిని కాలజ్ఞాని అంటారు. రావణుడి బారి నుంచి తప్పించుకునేందుకు దేవతలంతా ఒక్కొక్కరు ఒక్కో జంతువులోకి ప్రవేశించారట. తొండలోకి కుబేరుడు, లేడిలోకి ఇంద్రుడు, నెమలిలోకి వరుణుడు, యముడు కాకిలోకి ప్రవేశిస్తారు. రావణుడి నుంచి తప్పించుకున్న తర్వాత ఆయా జంతువుల శరీరాల్లోంచి బయట వచ్చిన దేవతలు వాటికి వరం ఇస్తారు. లేడీకి వాళ్ళంతా కళ్ళున్నట్టు అందంగా ఉండే వరం ఇచ్చాడు ఇంద్రుడు. అందుకే లేడీ ఒళ్ళంతా కళ్ళున్నట్టు కనిపిస్తుంది. వర్షం పడే సమయంలో ఆనందంతో పురువిప్పి అందంగా ఆడేలా నెమలికి వించమిచ్చాడు వరుణుడు. కాకికి బలవర్మరణం తప్ప స్వతహాగా మరణం ఉండదని వరమిచ్చాడు యముడు. ఇక యమలోకంలో నరకం అనుభవించే వారిలో కాకులు ఎవరి పిండం అయితే తింటాయో వారికి ఈ నరక బాధల నుంచి విముక్తి కలుగుతుందని చెప్పాడు. అప్పటి నుంచి పిండాలను కాకులకు పెట్టడం ఆనవాయితీగా వస్తోంది. రామాయణం ప్రకారం రాముడు ఒక భక్తుడిని పూర్వీకులు కాకి రూపంలో విహరిస్తుంటారు. కాకులకి ఆహారం పెడితే పూర్వీకులకు చేరుతుందని ఒక వరం ఇస్తాడు. రాముడి వరం ప్రకారమే నేటికి కాకులకి ఆహారాన్ని పెడతారని కూడా చెబుతారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.